జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వృషభ రాశి కలిగినటువంటి జాతకులకి ఈ పదవ మాసమైనటువంటి అక్టోబర్ నెలలో ఒకటవ తారీఖు మంగళవారము చతుర్దశితో మొదలుకొని పదిహేనవ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల జాతకులకి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు ఈ సమయకాలం ముందు అంటే ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఆదాయము చాలా అద్భుతంగా ఉంటుంది. ఖర్చు కూడా మునుపటితో పోలిస్తే ఈ సమయకాలంలో చాలా తక్కువగా, అంటే పెట్టేటటువంటి ప్రతి రూపాయి ఖర్చుని ఆలోచన చేసి ఇది అవసరమా అనవసరమా అంటూనే మీరు ప్రతి ఖర్చుకి ఒక సంబంధించినటువంటి ఏదైనా ఒక పనికి సంబంధించినటువంటి ఖర్చును పెట్టే ఉంటుంది తప్ప అనవసరమైనటువంటి ఖర్చులు కానీ వృధా ఖర్చులు కానీ ఈ సమయకాలంలో మీకు పెద్దగా ఉండవు. ఆదాయంలో కూడా గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలం ఎందు చాలా వృద్ధి అవ్వటము, అన్ఎక్స్పెక్టెడ్గా ఆదాయం కలిసి రావటము, మనం ఊహించని స్థితిలో మీకు కలిసి వచ్చి ఆర్థికంగా మిమ్మల్ని మీరు కాస్త నిలదొక్కుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నము, ఆదాయం కూడా చాలా వరకు మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ సమయంలో మీ పేరు ప్రఖ్యాతల్ని మీరు పది మందిలో నిలబెట్టుకునేది కానీ, కుటుంబంలో మీకంటూ ఒక గౌరవ ప్రఖ్యా పరువు ప్రఖ్యాతులు ఏర్పడేటటువంటి అంశంలో కానీ ఒక కొత్త ప్రఖ్యాత అనేది మీకు ఈ సమయకాలం ఏర్పడుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ముఖ్యంగా మీరు అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఈ సమయకాలంలో మీ తొందరపాటు, మీ కోపమే మీకు శత్రుత్వంతో కూడినటువంటి పరిస్థితులు, త్వరపడి తీసుకునేటటువంటి నిర్ణయాల వలన కొన్ని ముఖ్యమైనటువంటి వ్యక్తులతోనూ ముఖ్యమైనటువంటి అవకాశాలు, జీవితానికి సంబంధించి భవిష్యత్తులో తగలకూడనటువంటి కొన్ని ఎదురు దెబ్బలు కూడా తగిలేటటువంటి ప్రక్రియ కూడా ఉంది. ఎందుకంటే తొందరపడి మీరు కోప్పడి నిర్ణయం తీసుకున్నా, ఆవేశంతో మనసు కనిపించింది కదా అని దాన్ని మీరు ఫాలో అయినా, కొంతమంది చెప్పుడు మాటలు విని నడిచినా, లేదు మీకు ఎవరైనా చెప్పిన వాటికి ఆవేశంతో మీరు రగిలిపోయి అప్పటికప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ నిర్ణయాలు తీసుకున్న బంధుమిత్రులతోనే కానీ కుటుంబీకుల వ్యక్తులతో కానీ మీ ఇంట్లో పరిస్థితులు కూడా ఏది కాదనేటటువంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద సమస్య జరుగుతుందా అనేటటువంటి సిచ్యువేషన్లో కూడా పడవచ్చు. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా వీలైనంత వరకు నిదానంగానే ఏ విషయాన్నైనా ఆలోచించి నిర్ణయం తీసుకొని ప్రతి విషయంలో కూడా ఒకరు చెప్పేటటువంటి అంశం కన్నా ఈ సమయకాలంలో ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని నిర్ణయం తీసుకొని ఆలోచించి చాలా వరకు ముఖ్యంగా నిదానం ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో నిదానం పాటించి శాంతంగా నడుచుకొని అవసరమైతే ఎదుటివారు మిమ్మల్ని అవహేళన చేసినా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తెచ్చినప్పటికీ మీరు ఓర్పుగా ఉండగలిగితే అది మీకు కన్నతల్లితో సమానంగా ఈ సమయకాలం ముందు మీకు రక్షించేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే కొన్ని ఆర్థిక సమస్యలతో పాటు అనారోగ్య సంబంధించినటువంటి సమస్యలలో కూడా ఈ సమయం ముందు బయటపడటము, ఆరోగ్యంలో కూడా కాస్త మీకు శక్తిని, ఆరోగ్య స్థితిగతి పరిస్థితిని కూడా మెరుగుపరుచుకునేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఈ వృషభ రాశి కలిగినటువంటి వారికి ఏర్పడతాయి. అలాగే స్త్రీలలో మాత్రము ఈ రాశి కలిగినటువంటి వారికి కొంచెము చేయవలసినటువంటి పనులు కానీ, ఏదైనా ఒక పని గురించి కాస్త ఎక్కువగా ఆందోళన చెందే అంశాలు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య, ఇంట్లో వాళ్ళ దగ్గర మీరు ఎంత కష్టపడినా కానీ దానికి తగినటువంటి ప్రతిఫలము రాకపోవటము, కష్టపడిన కష్టించినటువంటి దానికి ఎదుటివారు మనల్ని అనుకునేటటువంటి పరిస్థితులు కూడా లేకపోవటము, ఈ తరహా కొంచెం మీకు నిరుత్సాహంగా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మాత్రము కుటుంబ పరంగా మీరు శ్రమించిన దాని తగ్గ పేరు ప్రఖ్యాతలు రాకపోవటం, కొంత మిమ్మల్ని గుర్తించకపోవటం, ఈ తరహా సంబంధించినవి భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని చిన్న చిన్న విభేదాలు, మాట మా మనస్పర్ధలు ఏర్పడటం, మాటకు మాట పరస్పరమైనటువంటి కొన్ని విభేదాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఈ రకమైనటువంటివి కూడా కొన్ని సృష్టించబడేటటువంటి పరిస్థితులు కుటుంబ సభ్యుల వలనైనా జరగవచ్చు. కాబట్టి ఆ వ్యవహారాల్లో మాత్రము కాస్త మీరు జాగ్రత్తగా నూతనమైనటువంటి తెలివిగా నడుచుకోవాల్సిన ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో వ్యాపారం ముందు, ఉద్యోగం ముందు ఈ ఈ వ్యాపార స్థానంలో ఏదైతే కొంతమంది గతంలో పెట్టినటువంటి పెట్టుబడులకు సంబంధించి కొన్ని రుణాలకు ఇబ్బందులు చేస్తూ రుణ బాధలతో కాస్త వేదన పడుతున్నటువంటి వారు ఉన్నారో ఆ రుణ బాధల నుంచి కూడా ఈ సమయకాలం ముందు బయటపడేటటువంటి నూతన దారులను మీరు తప్పకుండా ఏర్పరచుకుంటారు. అలాగే ఉద్యోగస్తులలో కొంతమంది క్వాలిఫికేషన్స్ ఉండి చదువుకొని పెద్ద పెద్ద చదువులు ఉన్నప్పటికీ కూడా తమకు తగ్గటువంటి ఉద్యోగాలు రాక ఏదో బతుకు తెరువు కోసం కొంతమంది టెంపరీగా ఏదో ప్రైవేట్ రంగంలో అట్లా చేయాలి కదా అని చేస్తున్నటువంటి ఉద్యోగాల నుంచి వారి యొక్క స్థిరత్వమైనటువంటి ఏదైతే ఒక స్థానం గురించి బాధపడేటువంటి పురుషులు కానీ స్త్రీలు కానీ ఉన్నారో మీకు తప్పకుండా ఈ సమయకాలం నందు ఒక మంచి శుభవార్తలు కానీ, ఉద్యోగం అందుకు సంబంధించినటువంటి ఒక మంచి మంచి మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కానీ తప్పకుండా ఏర్పడుతుంది. అంటే ఇన్నేళ్ల పాటు కొంతమంది ఉద్యోగం వస్తుంది రేపు మాపు అంటూ వాయిదాలు పడటం, దగ్గరకు వచ్చేవి ఆగిపోవటము, ఈ తరహా పనుల్లో కూడా మీకు కాస్త శాంతి ఏర్పడటము, మీకు మనశ్శాంతిగా ఉద్యోగ స్థితుల్లో మీకు అనుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడటం కూడా జరుగుతాయి. అలాగే వ్యాపారంలో కూడా వ్యాపారంలో నూతన నిర్ణయాలు కానీ నూతనంగా పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రక్రియలు తెరువు మాత్రము ఈ సమయకాలం పోకూడదు. శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పనులు, అలాగే ఇంట్లో విందు వినోదాలకు సంబంధించి శుభ కార్యక్రమాలకు సంబంధించి బంధుమిత్రులు ప్రయాణాలు, అదే మాదిరిగా ఏదైతే మీరు ఒక దైవానికి సంబంధించినటువంటి దైవ దర్శనాలకు సంబంధించినవి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, గృహప్రవేశాలకు కానీ, నూతన వాహనాలు కొనుగోలు చేయాల్సిన అంశాలు కానీ, నూతనంగా ఏదైనటువంటి విలువైనవి మీరు భూమి, స్థలము, ఏదైనా గృహానికి సంబంధించో, కారుకు సంబంధించో, ఏదైనా బంగారు ఆభరణాలకు సంబంధించో ఏదైతే మీరు కొనుగోలు చేయాల్సిన అంశాలు ఉన్నాయో అవి తప్పకుండా ఈ సమయకాలంలో మీరు సాధించేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. అదే మాదిరిగా కుటుంబంలో వివాహాలకు సంబంధించి, పిల్లల పెళ్ళిళ్ళకి సంబంధించి పెద్దలు గత కొంతకాలంగా నిరుత్సాహపడినటువంటి విషయాలు, ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, పిల్లల పెళ్ళిళ్ళకి సంబంధించి, వివాహాలకు సంబంధించి గత కొంతకాలంగా తల్లిదండ్రులు ఏదైతే అనుకున్నటువంటి పెళ్ళి వివాహం ముడిపడక దానికి సంబంధించినటువంటి కొన్ని బాధలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి పనులు మాత్రము ఈ సమయకాలంలో మీరు తప్పకుండా మీకు ముడిపడేటటువంటి పరిస్థితి కానీ, ఆ బాధ నుంచి మీరు బయటపడేదానికి ఒక మంచి సంకల్పం కానీ ఈ సమయకాలంలో తప్పకుండా మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు.
హలో. నారాయణ చూసిపోయారు చూసి పోయారు.
ఇక పిల్లల చదువుల గురించి, పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి తల్లిదండ్రులకి చాలా మంచిగా ఈ సమయకాలం సాగుతుంది. కొంతమంది క్రమశిక్షణలో లేనటువంటి పిల్లలు వారి ప్రవర్తన మళ్ళా అనుకూలంగా మారటం వల్ల తల్లిదండ్రులు సంతోషపడటము, అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వ్యతిరేకతలు కూడా కాస్త తగ్గుముఖం పట్టి ఒకరికొకరి మధ్య ప్రేమాభిమానం ఏర్పడటం, కొంతమంది భార్యాభర్తలు కోర్టు సమస్యలు కానీ విడిపోయే పరిస్థితులు కానీ కాస్త అనుకూలంగా మారటం, అలాగే పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, పాలి వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి విభేదాలు, అదే మాదిరిగా ఏదైతే మీకు కొంచెం గొడవలు, ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉంటాయో అవి కూడా ఈ సమయకాలం ఎందు మీకు అనుకూలంగా మారతాయి. కొంతమంది మిమ్మల్ని అవహేళన చేసినటువంటి వారు, కాస్త మీ విషయంలో కొంత చిన్న చూపు చూసినటువంటి వారే మీ సహాయం కోసం మీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కొన్ని దూరదేశేటటువంటి ప్రయాణాలు, చదువుకునే పిల్లలు, ఉద్యోగాలు చేసే వాళ్ళు విదేశీ ప్రయాణాలు, అలాగే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీలు అవ్వాల్సినటువంటి ప్రయాణాలు కూడా ఈ సమయకాలం ముందు మీకు కొంత నిదానం అవసరం. అంటే ప్రయాణాల విషయంలో మాత్రం ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ పెట్టకోకండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు మాత్రం ఈ సమయకాలం ముందు చేయకూడదు. అదే మాదిరిగా కొంత జనులు ఎందు అంటే మీకు అయిన వాళ్ళైనప్పటికీ మీకు మిత్రులైనప్పటికీ మనసులో ఒక రకమైనటువంటి ప్రేమ, బయటికి ఒక రకమైనటువంటి విద్వేషంతో కూడినటువంటి తత్వం కలిగిన వాళ్ళతో కూడా మీ మనసులో ఉన్న రహస్యాలను తెలియపరచుకోవద్దు.
వచ్చినాయిలే.
ఏదైనా ఎదుటివారిని నమ్మి మీ మనసు కనిపించినటువంటి విషయాన్ని తెలియపరచకుండా ఉండటం చాలా ముఖ్యంగా ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఈ మాసకాలంలో రెండవ తారీఖు అమావాస్య ప్రారంభం అవుతుంది కాబట్టి మీరు ఏదైనా కాస్త నరదృష్టి పరిస్థితుల వలన, కుటుంబంలో ఏదైనా మీకు మనశ్శాంతి లేని సంఘటనలు, ఆరోగ్య పరిస్థితులు, ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వ్యవహారాలు ఈ తరహా ఏమైనా జరుగుతుంటే మీరు మీ ఇష్ట దైవాలయంలో ఏదైతే మీ కులదైవం ఉంటుందో ఆ దైవాలయంలో ఉప్పుతో, అంటే ఒక చెప్పలో ఉప్పును తీసుకొని పైన ప్రమిదని పెట్టి ఆ ప్రమిదలో మీరు ఆవు నెయ్యితో ఉదయకాలము సాయం సంధ్యావేళ కాలంలో వరుసగా మూడు రోజులు అమావాస్య రోజు మొదలుకొని మూడు రోజులు మీరు దేవాలయంలో దీపారాధన చేసినట్టయితే ఆరోగ్య పరిస్థితులకి అలాగే కొంత మీ యొక్క నరదిష్టికి సంబంధించినవి కూడా వాటి నుంచి రికవరీ అయ్యే పరిస్థితి జరుగుతుంది. అదే మాదిరిగా ఏదైతే ఈ అమావాస్య నాడు తూర్పు ప్రయాణం అనేది, అంటే అమావాస్య నుంచి మూడు రోజుల వరకు తూర్పు వైపు ప్రయాణం అనేది కూడా మీకు అంత అనుకూలంగా ఉండదు కాబట్టి ఆ వైపు ఎటువంటి భవిష్యత్తుకు సంబంధించిన కార్యాచరణ ప్రయాణాలున్నా వీలైనంత వరకు ఆగటం చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.